Audio Jungle.
Hello friends, welcome to Allari navya vlogs. ఆ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే సాటర్డే వ్లాగ్ అనమాట. ఇంకా ఫ్రైడే అయితే ఇంకా నేను ఆ రోజు స్కూల్కి అమ్మ పంపించలేదు, ఎందుకంటే కనకమహాలక్ష్మి గుడి దగ్గర పూజ అయితే ఉంది, కుంభాభిషేకం అని. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్దామని చెప్పి ఇంకా మా అమ్మ మమ్మల్ని అయితే స్కూల్ మానిపించేసింది. ఇంక ఇక్కడైతే మా అమ్మ అయితే మేమేమో స్నానం చేస్తుంటే మా అమ్మ మా డాడీ ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాడు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా అమ్మ ఇక్కడ దీపం పెట్టేసుకుంది. ఇంకా మా డాడీ మా అమ్మ దీపం పెట్టేసుకున్నాం. మేమేమో లోపల ఇంకా మేమైతే రెడీ అవుతున్నాం అక్కడైతే. ఇంకా మేము రెడీ అయిపోయి వచ్చి ఇంకా లోపల దండం పెట్టేసుకొని బయటకు వచ్చి కూర్చున్నాం మా అమ్మ దగ్గర అయితే. మా అమ్మ ఏమో అలా దీపం వెలిగిస్తుంటే ఆగ్రతలు అన్నీ వెలిగిస్తుంటే మేమంతా కూర్చొని అలా చూస్తున్నాము దండం పెట్టుకుందామని. సామాన్ అయితే వెలిగించింది మా అమ్మ అయితే ఇక్కడ. ఇంకా మా అమ్మ ఇంకా మేమైతే ఇంకా అలాగైతే పూజ అయితే చేసేసుకోమము, ఆరతి అంతా ఇచ్చి చేసేసుకున్నాం అనమాట. ఇంకా మేమైతే చూసారు కదా, మేమైతే చేసాము. హలో ఫ్రెండ్స్, మేమైతే కనకమహాలక్ష్మి గుడికి అయితే వెళ్తున్నాం అభిషేకానికి. ఇంకా అక్కడే భోంచేద్దాం, ఇంకా అక్కడికి వెళ్దాం, బాయ్. ఇంకా అక్కడైతే చూస్తున్నాం కదా, చాలా జనాలు అయితే ఉన్నారనమాట. మేమైతే ఫస్ట్ ఇంకా మా అమ్మ అయితే లోపలికి వెళ్ళిపోయింది. మా అమ్మని అయితే పంపించేస్తారు, పంపించలేదు, మా అమ్మ వెళ్ళిపోయింది. మేమైతే బయట ఉండిపోయాము. ఉండిపోతే ఎలాగోకలా కష్టపడి అయితే మేమైతే లోపలికి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ఇక్కడ నుంచున్న భోజనాలు కానీ. ఇంకా మా అమ్మ ఇక్కడ చాలా జనాలు, ఇంకా భోజనాలు కాదు, మేము వెళ్ళినప్పుడే భోజనాలు పెడుతున్నారు. ఇక్కడైతే చూస్తున్నాక మేము అన్నాడు లోపలికి వెళ్దామని చూస్తున్నాము, లోపలికి వెళ్దామని. అక్కడ లైన్ వస్తుంటే మాకు అంత టైం లేక మేము ఇలా వెళ్దాం అనుకున్నాం, కానీ అవ్వలేదు. ఇంకా ఎలాగోకలాగా వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో భోజనానికి. మేము అక్కడ పెడితే చాలా 7 వరకు అయితే ఉన్నాడు. ఇంకా అక్కడ లాస్ట్ వరకు వెళ్ళి అలా కొంచెం కొంచెం దూరం వెళ్ళి ఇంకా అప్పుడైతే మేమైతే భోజనం అయితే చేసామన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడైతే.
ఇది చాలా జనాలు ఉన్నారు. ఇంకా మేము ఏంటిది మార్నింగ్ 12 11కి వెళ్తే ఇంకా మధ్యాహ్నం 2కి అయితే వచ్చామన్నమాట. ఇంకా మేము కాసేపు పడుకున్నాము. పడుకుని లేసాక మా అమ్మ అయితే పాప్కార్న్ అయిపోయింది, టీ కూడాని. ఇంకా నేనైతే చూసా కదా వెరైటీగా టీలోకి అయితే పాప్కార్న్ వేసి అయితే తిన్నాను అనమాట. మా అక్క అయితే అలా నంచుకున్నాను, నేనైతే మొత్తం అంతా వేసేసుకున్నాను, నాకు అలా నచ్చింది. ఇంకా తర్వాత రోజు అనమాట సాటర్డే. ఇంకా మా అమ్మ మాకు ఇంకా పప్పుచారు పెట్టేసింది స్కూల్కి. అదే అప్పడాలు వేపి పప్పుచారు అయితే స్కూల్కి పెట్టేసింది నంచుకోవడానికి అని చెప్పి. ఇంక ఇక్కడైతే గ్యారేజీలు చూసారు కదా, అమ్మ మూడు పెట్టేసి ఆడ పెట్టింది. ఇంకా టిఫిన్కి అయితే మా అమ్మ అయితే ఇడ్లీ అయితే పెట్టింది, అక్కడ చూస్తున్నారు కదా. ఇంకా మా అమ్మ అయితే అయిపోవడమో ఇడ్లీ అయితే పెట్టింది. ఇంకా మా అక్క నాకు మొన్న నిన్న గుడికి వెళ్ళినప్పుడు ఎలా వేసిందో ఆ రోజు కూడా నాకైతే జర సేమ్ అలాగేసింది క్లిప్లు పెట్టి. నేనైతే స్కూల్కి వెళ్దామని. ఇంకా మేమైతే స్కూల్ టైం అయిపోయి రెడీ అయిపోయి కింద నుంచున్నాం, ఆటో వస్తుందేమో అని. ఇక్కడైతే చూస్తున్నాం కదా, మేమేమో అలా నుంచున్నాం. ఇంకా మీరు చూడొచ్చు కదా, నేనమ్మా అమ్మ వీడియో తీస్తున్నాను అని చెప్పి ఇలా వచ్చేసాను. ఇంకా మేము వెళ్ళాక అయితే మా అమ్మ అయితే పూజ అయితే చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మరి ఇంకో వ్లాగ్లోకి వెళ్దాం. ఇంక ఇదే అనమాట వ్లాగ్ వచ్చేసి. మీరు ఎవరన్నా మీరు అన్న వీడియోస్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యట్లేదు. మీరు చూసినప్పుడు కామెంట్ ఇప్పుడు కొంచెం ఒక్కటి కూడా పెట్టలేదు, బాగుంది ఏమైనా పెట్టచ్చు కదా మరి. మేము ఇంకా మేమైతే ఇంకా మీరు మాత్రం వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. ఇంకా సరే మరి బాయ్.